ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం కల్లూరు ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఇందిరమ్మ ఇళ్ళు మోడల్ నమూనా ఇంటి నిర్మాణ పనులకు స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్, ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డితో కలిసి భూమి పూజ నిర్వహించి శంకుస్థాపన చేసిన రాష్ట్ర రెవెన్యూ, housing, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెడ్డి.
ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు కానీ, ఈనాడు మీ అందరి దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో కానీ ఇళ్లకి పెద్ద పెద్ద ప్రాధాన్యత ఇస్తూ దేశంలోనే ఏ రాష్ట్రము కట్టనన్ని ఇల్లు కట్టాలని ఒక మంచి ఆలోచనతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ముందడుగేస్తుంది. దీంట్లో భాగంగా మొదటి విడతగా మొదటి విడతగా రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఇద్దామని నిర్ణయం చేసుకున్నాం. దాంట్లో భాగంగానే ప్రతి మండల ఆఫీసులో, ప్రతి ఎండిఓ ఆఫీసులో మోడల్గా ఒక ఇల్లు కట్టి ఎలా కట్టాలి, ఈ ఐదు లక్షల రూపాయలు ఏవైతే ఇయ్యబోతున్నామో ఈ ఐదు లక్షల రూపాయలతో ఎలా కడితే ఇల్లు పూర్తవుతుందో ఆ ఇల్లు మోడల్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో సుమారు ఆరు వందలు శాంపుల్గా కట్టి ఆ మండలానికి సంబంధించిన ప్రజలు ఎవరైనా శాంక్షన్ చేసిన తర్వాత వారి ఇల్లు కట్టుకోవటానికి కావలసిన సూచనలు, సలహాలతో పాటు వారి ఇల్లు పూర్తయిన తర్వాత ఏ రకంగా ఉండాలి అనేది ఈ ఇల్లు నమూనాగా ఇంతకు ముందే మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఇక్కడ ప్రత్యేకమైన కండిషన్స్ ఏమీ లేవు. ఇందిరమ్మ ఇల్లు అంటే ఇంత పొడుగు ఉండాలి, ఇంత ఎడల్పు ఉండాలి, ఇంత ఎత్తు ఉండాలి అనే అంశాలు లేవు. ఇందిరమ్మ ఇల్లు అంటే నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా ఉండాలి, ఒక చిన్న బాత్రూము, ఒక కిచెన్.